ఒకే రోజు దొర్నిపాడు మండలంలో 4 దొంగతనాలు. దొర్నిపాడు మండలం చాకరాజవేముల గ్రామ ఊరి బయట మరియు మధ్యలో ఉన్న దస్తగిరి స్వామి దర్గాలో ఉన్న హుండీలను చోరీ చేశారు. అదే చాకరాజవేముల గ్రామంలో అంకాలమ్మ గుడిలో హుండీ చోరీ, అలాగే డబ్ల్యూ కొత్తపల్లి గ్రామంలో పెద్దమ్మ గుడి దగ్గరున్న హుండీ చోరీ ఒకే రోజు జరిగాయి. పలు సీసీ కెమెరాల్లో దొంగలు తప్పించుకొని మొహాలకు మాస్క్ పెట్టుకుని పోతున్న దృశ్యాలు చూసి దొంగలను త్వరగా పట్టుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.